నా జీవితంలో జరిగిన ఒక విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. సరిగ్గా సమయము 6 గంటల సాయంత్రం ప్రాంతమై ఉంటుంది. ఒక ముసలాయన నా దగ్గరికి వచ్చి మందుల షాపు ఎక్కడని అడిగాడు. నేనేం చేశానంటే, నేరుగా వెళ్ళండి, కుడివైపు ఉంటుందని చెప్పాను. ఆయన నేరుగా వెళ్ళారు, కుడివైపు మందుల షాపు ఉంది. మరలా ఆయన అది కాదనుకుని ఎదురు వస్తున్నాడు. నేను అదే చోట్లోనే ఉన్నా. నన్ను భయంకరంగా దూషించాడు, బుద్ధి లేదా నీకు, అది ఇదని. ఏంటిది, పెద్ద ఆయనకి దారి చూపించాను కదా, నన్ను ఎందుకు దూషిస్తున్నారు అనుకున్నాను. అయితే ఆయన ఏం చెప్పాడంటే, నేను మందుల షాప్ అని చెప్పింది మెడికల్ షాపు, నువ్వు నాకు బ్రాందీ షాప్ చూపించావు అన్నా. నేను అన్నాను, అది కూడా మందుల షాపే అని రాస్తున్నారు అన్ని చోట్ల. ఒకవేళ మీ యొక్క పరిస్థితి కొద్దిగా ఆయన ఒక రకంగా ఉన్నాడు, ఒకవేళ తాగుబోతేమో అనుకుని నేనేం చేశానంటే అది చూపించాను. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, సందర్భాన్ని బట్టి ఆ పదం మీనింగ్ మారిపోద్ది. నేను అడగాలి, ఏ సందర్భంగా వెళ్తున్నారు అంటే, నాకు బలహీనతగా ఉంది, ఆరోగ్యం బాగాలేదంటే నేను కరెక్ట్గా మందుల షాప్ అనే మాటకి సరైన అర్థం చూపించాను. అలాగే ఈ రోజులో సాతాన్ అనే పదం కూడా సందర్భాన్ని బట్టి మారిపోద్ది. అన్నిటికీ ఒకే మీనింగ్ రాదు. ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు సాతాన్ అనే పదాలు కనిపిస్తూ ఉన్నాయి, అవునా కదా? కానీ ఈరోజు మీరు విన్న యొక్క సబ్జెక్ట్లో కొన్ని చోట్లేమో రోగములు, కొన్ని చోట్లేమో అన్ని దేవతలు, కొన్ని చోట్లేమో మానవుల్లో ఉండే తిరుగుబాటు తత్వం, అవునా కదా? సో కాబట్టి సందర్భాన్ని బట్టి ఏమైపోతుందంటే సాతాన్ అనే మీనింగ్ మారిపోతుంది. అది మనం గమనించాలి. అన్నిటినీ ఒకే బుట్టలో ఏం చేయకూడదు, వేసుకోకూడదు. అలా వేసుకున్నట్లయితే వివాదాలు వస్తాయి. లేదు దీనికి సంబంధించిన గది ఇది, దీనికి సంబంధించిన గది ఇది అని మీరు తెలుసుకున్నట్లయితే వివాదాలు రావు. సాతాన్ అనే అంశం మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఇంకొక విషయం కూడా చెప్తాను. ఒక మెడికల్ స్టూడెంట్, ఒక ఎలక్ట్రానిక్ ఇంజనీర్, ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్, ఒక MSW, master of social work చదివిన నలుగురు ఉన్నారనుకోండి. నేను ఆ మెడికల్ స్టూడెంట్ దగ్గరికి వెళ్ళి సెల్ అని అన్నాను అనుకోండి, సెల్, CELL, cell అంటే అతను ఏమనుకుంటాడు?
కణము, బయాలజికల్ ఆస్పెక్ట్. సరే, అదే ఎలక్ట్రానిక్ దగ్గరికి వెళ్ళి సెల్ అని అన్నాను అనుకోండి, అతను ఏమనుకుంటాడు? సెల్ ఫోన్ ఇస్తాడు, అవునా కదా? సరే, ఎలక్ట్రానిక్ దగ్గర నుండి ఎలక్ట్రికల్ దగ్గరికి వెళ్ళి సెల్ అడిగాను అనుకోండి, అతనేమి ఇస్తాడు? బ్యాటరీ ఇస్తాడు, అవునా కదా? అలాగే ఒక ఎంఎస్డబ్ల్యూ చదివి ఒక పొలిటికల్ వింగ్ లో ఉన్న దగ్గరికి వెళ్ళి సెల్ అని అనుకోండి, ఏం చెప్తాడు? జైలు. సెల్ అనేది ఒకే పదమే కదా, ఒకే పదమే కదా, CELLA కదా. మరి అంతమంది దగ్గర ఏమైపోయింది? దాని యొక్క భావం మారిపోయింది. సాతాన్ అనేది కూడా అలాంటిదే. ఒకే పదం ఆది కాండం మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు మీకు కనిపిస్తా ఉంటది. కానీ ఆయా సందర్భాలలో సందర్భాన్ని బట్టి దాని యొక్క రూపము, అర్థము, నామము అన్ని కూడా ఏమైపోతాయి? మారిపోతాయి. సో ఈ అంశాన్ని మీరు మేధస్సులో పెట్టుకున్నట్లయితే మీరు ఎవరికైనా సమాధానం ఇవ్వాలంటే వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభు వారు కూడా అనేకమైన ఉపమానాలు చెప్పి వాళ్ళకు వినుటకు శక్తి కలిగిన కొలది ఏం చేశాడంట ఆయన వివరించాడు. మీకు అలా వివరించి చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ కొద్ది మాటలు మీరు పంచుకోవాలని కోరుకున్నాను. అందరికీ వందనాలు.